హలో హాయ్ ఎవ్రీవన్ అండి. వాళ్ళ రెసిపీ పప్పుల వడలు. ఇది పెసరపప్పు, శనగపప్పు, బొబ్బర్లు. ఇవి ఒక ఫోర్ అవర్స్ బిఫోర్ నానబెట్టుకోవాలండి. నాలుగు గంటలు నానబెట్టుకొని ఇలా జల్లెడలో వడగట్టుకోవాలి. వడగట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు ఇవి మిక్సీలో వేసుకోవాలండి. కారం ఇవి వేసుకున్నాక ఈ పప్పులు కూడా ఇందులో వేసుకొని కొంచెం దొడ్డు దొడ్డుగా ఉండాలండి. అంత బాగా మెత్తగా కాకుండా క్రిస్పీగా వస్తాయి. కొన్ని శనగపప్పు ఇలా తీసి పక్కకు పెట్టుకోవాలండి. మీకు అన్నీ మిక్సీ పట్టుకోవద్దు. తర్వాత ఆ మిక్సీ పట్టుకున్నాక ఈ పప్పులు దాంట్లో వేసుకోవాలి. ఇలా పట్టుకోవాలండి మిక్సీ. ఈ విధంగా ఉండాలండి. మీరు ఇలా చిన్న కట్ చేసుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు ఇప్పుడు వేసుకోవాలి దీన్ని. కరివేపాకు మనం ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకున్న శనగపప్పు కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా అన్నీ కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా వేసుకోవాలండి, వడలాగా. ఈ విధంగా చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక సైడ్ తిప్పుకోవాలండి. టూ సైడ్స్ కాల్చుకోవాలి, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇట్లా కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. పప్పుల వడలు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.